నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ కర్రీ mutton curry చాలా సింపుల్గా అయిపోయేలాగా చాలా త్వరగా టేస్టీగా ఎలా చేయాలో ఇక్కడ చూపిస్తున్నాను. తక్కువ ఇంగ్రీడియంట్స్ అనండి, మనకి ఎక్కువగా ఇంట్లో మనం రోజువారీ కూరల్లో వాడే ఇంగ్రీడియంట్స్ ఇవి. మరి చాలా తక్కువ టైంలో ఎలా చేసుకోవచ్చో చాలా చక్కగా గ్రేవీగా ఇందులో చూపిస్తున్నాను. ఇది మనకి టిఫిన్స్లోకి, గారెల్లోకి, అలాగే చపాతీ పుల్కాల్లోకి, పరోటాల్లోకి, అంతేకాదు వైట్ రైస్, బగారా రైస్ బిర్యానీలో కూడా చాలా చాలా సూపర్ కాంబినేషన్ అనమాట. మరి ఎలా చేయాలో వీడియోలోకి వెళ్తూ చూద్దామా. ఈరోజైతే ఇక్కడ mutton curry కోసం అండి నేనైతే ఇక్కడ పావు కేజీ వరకు mutton తీసుకున్నాను. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా క్లీన్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వరకు తీసుకున్నానండి. ఇందులోకి అలాగే టమాటో ఒకటి, పచ్చిమిరపకాయలు రెండు, కొంచెం పుదీనా, అలాగే కొద్దిగా కొత్తిమీర, ఉల్లిపాయలు వచ్చేసి మీడియం సైజ్ది ఒకటి. ఇందులోకి మసాలా కోసం అయితే నేను ఎండు కొబ్బరి ఒక పావు కప్పు వరకు తీసుకున్నానండి. అలాగే మిరియాలు, దీంతో పాటుగా రెండు యాలుక్కాయలు, ఒక స్పూన్ వరకు గసాలు, దీంట్లోకి షాజీరా ఒక హాఫ్ స్పూను, అలాగే జీలకర్ర ఒక హాఫ్ స్పూను, అలాగే లవంగాలు ఆరు వరకు తీసుకున్నాను. దీంతో పాటుగా దాల్చిన చెక్క ఒక వన్ ఇంచ్ ముక్క వరకు, ధనియాలు ఒక స్పూన్ వరకు తీసుకున్నానండి. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. కొంచెం మందంగా ఉన్న పాన్ తీసుకున్నానండి ఇవన్నీ వేయించుకోవడం కోసం. దాల్చిన చెక్క, అలాగే ధనియాలు, దీంతో పాటుగా జీలకర్ర, లవంగాలు, మిరియాలు, అలాగే మిరియాలు, యాలుక్కాలు, గసాలు, షాజీరా, కొబ్బరి మొత్తం కలిపి కొంచెం లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నాను. ఇక్కడ మంట మీడియం ఫ్లేమ్లో ఉన్నా కూడా మరీ మాడిపోయినట్టు అవుతుందండి, గసాలంతా కూడా ఫ్లేవర్ మారిపోతుంది. అందుకోసమే లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నాను. ఇక్కడ రెండు నిమిషాల పాటు వేయించుకుంటున్నాను. ఇలా గసాలు కొంచెం కలర్ మారుతున్నాయి అనుకున్నప్పుడే నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. కొంచెం ఆరనిస్తున్నాను. మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్తో మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇక్కడైతే నేను చిన్న ప్రెషర్ కుక్కర్ తీసుకున్నానండి. ఇందులో ఒక ఆయిల్ తీసుకుంటున్నాను. నేను నేను తీసుకున్న mutton క్వాంటిటీకి ఇక్కడ నాకు త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ సరిపోతుంది. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో ఉంచి ఆయిల్ అంతా హీట్ అవనిస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యేటప్పుడే ఇందులోకి బిర్యానీ ఆకు చిన్నవి రెండు, అలాగే స్టార్ ఫ్లవరు, అనాస పువ్వు వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన వెంటనే నేను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకున్నాను. ఇందులోకి ఉల్లిపాయలు, పుదీనా, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను.
ఉల్లిపాయలు కొంచెం కలర్ మారే వరకు వేయించుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడైతే వేయించి పెట్టుకున్నాయి మొత్తం కూడా మిక్సీ జార్లోకి తీసుకున్నానండి. మెత్తగా పొడి చేసుకుంటున్నాను ఫస్ట్. ఇక్కడ చూడండి, మెత్తగా పొడి అయిన తర్వాత ఇందులోకి కొన్ని వాటర్ కూడా వేసి మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకుంటున్నాను. చూడండి, మెత్తని పేస్ట్ లాగా అయిపోయింది. ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడైతే ఉల్లిపాయలన్నీ కలర్ మారేటప్పుడే ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేస్తున్నాను. రెండు నిమిషాలు టమాటా కొంచెం మెత్తబడినిస్తున్నాను. ఇక్కడైతే టమాటా కొంచెం మెత్తబడిన తర్వాత కట్ క్లీన్ చేసి పెట్టుకున్న mutton వేసేస్తున్నాను ఇందులోకి. మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను స్టవ్ని. ఇప్పుడు పసుపు వేసేసుకుంటున్నాను, అలాగే కొంచెం సాల్ట్ కూడా. ఇక్కడ నేను ముక్కలకి తగినట్లుగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. ప్రెషర్ కుక్కర్ మూత కాకుండా మామూలుగా మూత పెట్టేస్తున్నానండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మూడు నుంచి ఐదు నిమిషాల పాటు ఉంచుతున్నాను. మూత తీస్తున్నానండి. ఇక్కడ ఐదు నిమిషాల తర్వాత చూడండి, మటన్లోకి నేను నీరు కూడా వేయలేదు. సాల్ట్ వేసేసరికి చక్కగా నీరు వచ్చేసింది. ఇప్పుడైతే ఇందులోకి కారం వేసుకుంటున్నాను. నేను ఇక్కడ రెండు స్పూన్ల వరకు కారం వేస్తున్నాను. గరం మసాలాకి సంబంధించినవన్నీ నేను పేస్ట్ చేసుకున్న దాంట్లోనే ఉన్నాయండి. ఇక్కడ నేను చేసిన పేస్ట్ అయితే ఇందులోకి రెండు స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. వాటర్ వేయకుండా రెండు నిమిషాలు మూత పెడుతున్నాను. మీడియం ఫ్లేమ్లోనే ఉంచానండి. ఇక్కడ మూత తీస్తున్నాను. ఇక్కడ ఇప్పుడు మిక్సీ జార్లోనే ఒక కప్ వరకు వాటర్ తీసుకుంటున్నానండి. మీకు గ్రేవీ కావాల్సిన దాన్ని బట్టి కొంచెం వాటర్ అయితే ఇందులోకి వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ కొంచెం వాటర్ సరిపోతుంది. నేను మూత పెట్టేస్తున్నాను.
నేనైతే ఇక్కడ నాలుగు నుంచి ఐదు విజిల్స్ రానిస్తున్నాను. ఆవిరంతా అయిపోయిన తర్వాత మూత తీస్తున్నానండి. ఇక్కడ నేను ఇక్కడ చూడండి, ఆయిల్ కూడా పైకి తేలిపోయింది, చక్కగా ఉడికిపోయింది. ఈ కొంచెం గ్రేవీకి సరిపోతుంది. ఇందులోకి చివరిగా కొంచెం కొత్తిమీర చల్లేస్తున్నాను. కలిపి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. మీకు ఇంకా బాగా గ్రేవీగా కావాలనుకుంటే ఇంకొక కప్ వాటర్ వరకు కూడా మీరు స్టవ్ మూత పెట్టకముందే ఇంకో కప్ వాటర్ కూడా కలుపుకోవచ్చు. చూసారు కదా, చక్కగా రైస్లోకి, బిర్యానీలోకి, అలాగే గారెల్లోకి, చపాతీ, పుల్కాల్లో కూడా సూపర్ కాంబినేషన్ ఈ mutton curry. మరి ఇంకెందుకు ఆలస్యం, చాలా సింపుల్గా ఈ విధంగా ట్రై చేసుకోండి. మీరు కూడా మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. మరి మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.